మిత్రులారా నమస్తే. చిత్తలూరి హైకూ టాక్లో భాగంగా ఇవాళ ఒక హైకూని తీసుకుని మీకు పరిచయం చేస్తాను. ఇవాళ ఏదో సరదాగా అట్లా పాత పుస్తకాల షాప్లోకి వెళితే నాకు ఒక అద్భుతమైనటువంటి పుస్తకం దొరికింది. మన కవిమిత్రులు బివివి ప్రసాద్ గారి పూలు రాలాయి అనే హైకూ కవితా సంపుటి దొరికింది. అట్లా దీన్ని తిరగేస్తూ వెళ్తున్నప్పుడు నా కళ్ళు అప్రయత్నంగా ఒక దగ్గర అలాగే ఆగిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాయి. అక్కడ ఉన్నటువంటి అక్షరాల దృశ్యాన్ని నాలోకి ఇంకించుకోవడం మొదలుపెట్టాను. అదేమిటంటే బివి ప్రసాద్ గారు దాదాపు 97లో ఆయన అనువాదం చేసినటువంటి బషో గారి హైకు. అది నాకు ఎందుకో నా హృదయాన్ని కలిచివేసింది. అరే ఇది బాగుంది కదా, మన హైకు టాక్లో దీన్ని ఎందుకు పరిచయం చేయకూడదు అనిపించి మీ ముందుకు తీసుకొచ్చాను ఆ హైకును. ఇంకా చాలా అద్భుతమైనటువంటి హైకులు దీంట్లో ఉన్నాయి, అది వేరే విషయం అనుకోండి. For time being I'm going to introduce all from certain haikus from that book also, no problem. So I'm grateful and thankful to VV Prasad garu, and also I'm thankful to Jaganmohan Rao, అంటే ఓల్డ్ బుక్ స్టాల్ ఓనర్ అనమాట. అతను కూడా లేడు ఇప్పుడు ప్రజెంట్, వాళ్ళ వైఫ్ ఉంటే సరే ఇట్లా మరి హైకుల మీద ఏమైనా పుస్తకాలు కావాలని వెతుకుతున్న క్రమంలో నాకు ఈ బుక్ దొరికిందండి. I'm very fortunate to get this book. So I shall be grateful to BV Prasad sir also for writing this kind of beautiful poetry. So దీంట్లోంచి బివి ప్రసాద్ గారు అనువాదం చేసిన హైకు మీకు ఇప్పుడు వినిపిస్తాను. పేద బాలుడు చందమామను చూడటం లేదు, బియ్యం ఆడించే పనిలో. బా, పేద బాలుడు చందమామని చూడటం లేదు, బియ్యం ఆడించే పనిలో. బా, ఎంత గొప్ప హైకు అండి బషో గారు రాసినటువంటిది. దీన్ని ఇంగ్లీష్ అనువాదం ఎలా ఉందో తెలియదు కానీ, ఒరిజినల్ ఇంగ్లీష్ ఎట్లా ఉందో తెలియదు కానీ తెలుగులో చాలా సరళమైన పదాలతో చాలా అద్భుతంగా అనువాదం చేశారు బివి ప్రసాద్ గారు అనిపించేది నాకు. అంటే హైకూలో నేచర్ అండ్ హ్యూమన్ నేచర్, అంటే nature is blended with human nature and human nature is blended with nature, అంటే it's a blended copy of poetry అనమాట. అయితే దీంట్లో చూడండి ఎంత సామాజికత. హైకూల్లో సామాజికత చెప్పడం కొంచెం కష్టమేమో అని అనేటువంటి ఒక విమర్శ ఉంది, కానీ అద్భుతంగా చెప్పొచ్చు. హైకూల్లో కూడా అద్భుతమైనటువంటి సామాజికతను మనం పలికించవచ్చు అంటానికి ఇంతకంటే గొప్ప హైకు ఏముంది చెప్పండి. మొదటి లైన్లో పేద బాలుడు అని ఒక పేద బాలుడిని ఇంట్రడ్యూస్ చేస్తారు కవి. రెండవ లైన్లో చందమామని చూడటం లేదు అంటాడు.
బాల పిల్లలు, children are tend to watch the moon and enjoy the moon like anything అనమాట. ఆకాశంలో ఉన్నటువంటి చందమామ వైపు చూసి సంతోషపడిన పిల్లలు ఎవరైనా ఉంటారా మనకి? కానీ ఇక్కడ ఏం చెప్పాడు మనకంటే కవి మొదటి లైన్లో పేద బాలుడు అన్నాడు. చందమామను చూడటం లేదు. చూడండి, అంటే బాల్యావస్థలో ఉన్నటువంటి దురవస్థ ఏమిటంటే పేదరికం. పేదరికంకి చెందినటువంటి బాలుడు కాబట్టి ఆయన చందమామను చూడట్లేదు. అంటే natural instinct of every child is definitely they tend to watch the movie కదా. అంటే పిల్లల్లో మౌలికంగా ఉండేటువంటి బాల్య లక్షణం ఏమిటంటే ప్రకృతిలో ఉన్నటువంటి అందమైన దృశ్యాలను ఎంజాయ్ చేస్తారు, ముఖ్యంగా చందమామను బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ పేద బాలుడు కాబట్టి చందమామను చూడట్లేదు అంటాడు. అంటే చందమామలో ఉన్నటువంటి అందాన్ని వర్ణించి, అందాన్ని ఆస్వాదించి అనుభూతించేటువంటి తీరిక కూడా పాపం ఆ బాల్యావస్థకి లేదు అని కవి భావన. అది ఎక్కడ తేలిపోతుంది మనకంటే మూడో లైన్లో చెప్పేస్తాడు. బియ్యం ఆడించే పనిలో అంటాడు. అంటే ఆ పేద బాలుడు బియ్యం ఆడించే పనిలో ఉన్నాడు, బియ్యాన్ని చెరగేసే పనిలో ఉన్నాడు, బియ్యంలో ఉన్నటువంటి రాళ్ళు ఊకను వేరు చేసే పనిలో ఉన్నాడు, బియ్యాన్ని ఆడించేటువంటి ఒక కార్మికుడిగా ఉన్నాడు. అట్లాంటి సందర్భంలో మరి ఆకలి మాత్రమే తెలిసినటువంటి బాలుడు మరి ఆకర్షణీయమైనటువంటి చందమామ వెన్నెలలోని అందాన్ని ఎట్లా అనుభూతించగలడు? వాడి ఆకలి ముందు చందమామ అందం కూడా చిన్నదైపోయిందేమో అనిపిస్తుంది మనకి. ఎంత tragic and pathetic condition has been beautiful explored and showcased in this haiku అండి. ఎంత గొప్పగా అంటే ఒక ఆకలి యొక్క పేదరికపు సన్నివేశాన్ని అందమైన చందమామ, ఆకాశం, నక్షత్రాలు వీటన్నిటినీ దృశ్యీకరిస్తూ దృశ్యమానం చేస్తూ కవి ఒక పేద బాలుడి వైపు తన గొంతును వినిపించాడు. ఎంత గొప్ప సామాజిక హైకు అండి ఇది. అంటే హైకూలో కూడా సోషల్ ఇన్స్టింక్ట్ అంటే సోషల్ ఇష్యూస్ని కూడా ఎంత బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఎంత బాగా షోకేస్ చేయొచ్చు, ఎంత బాగా దృశ్యాత్మకంగా చెప్పొచ్చు, ఎంత బాగా ఫిలసాఫికల్ టోన్ను మనం అద్భుతంగా పలికించవచ్చు అనటానికి ఇంతకంటే గొప్ప సామాజిక హైకు ఏముంటుంది చెప్పండి. దీంట్లో నేచర్తో పాటు సోషల్ ఇష్యూ కూడా బ్లెండ్ అయిందండి. That is the greatness of this haiku. Really I'm hats off to BV Prasad sir for having translated this sort of beautiful haiku which has been penned down by Basho. అంటే బషో గారి కలంలోంచి జాలువారిన ఒక అద్భుతమైనటువంటి ఇట్లాంటి హైకూను అనువదించినటువంటి బివివి ప్రసాద్ సార్ కూడా నిజంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. దీన్ని పరిచయం చేస్తూ మరింత ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ పరిచయం చేసే అవకాశం కూడా నాకు రావటం అంటే చూడండి, ఒక్కోసారి మనం పాత పుస్తకాలలో కూడా అద్భుతమైనటువంటి డైమండ్స్ లాంటి పుస్తకాలు దొరుకుతాయి. వాటిలోంచి అద్భుతమైనటువంటి వజ్రాలు లాంటి కవితలు, హైకూలు మన దృష్టికి వస్తాయి అని చెప్పడానికి ఇది నా ప్రయత్నం. But hats off to Basho. Basho గారు ఇంత అద్భుతమైన కవిత్వం, ఇంత అద్భుతమైనటువంటి హైకూ రాసినందుకు, దాన్ని అనువాదం ద్వారా తెలుగు పాఠకులకి పరిచయం చేసినందుకు కూడా పివి ప్రసాద్ గారికి, బషో గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే హైకూ మరొకసారి. పేద బాలుడు చందమామని చూడటం లేదు, బియ్యం ఆడించే పనిలో. బాహ్, ఇది it has to be felt. We cannot explain more than this. ఇంతకంటే మనం ఇంకెక్కువ ఏమీ దీన్ని వివరించడానికి లేదు, అనుభూతించాలి అంతే. That's all. A wonderful haiku. Chittaluri టాక్లో భాగంగా ఈరోజు మరి హైకూ టాక్లో నేను వివరించినటువంటి హైకూ మీకు నచ్చినట్లయితే don't forget to subscribe my channel Chittaluri_sn, because I want your support. Me Chittaluri.